మదర్ తెరిసా చనిపోగానే పోప్ జాన్ పాల్ కొత్త ఎత్తుగడకు నాంది పలికాడు. మత వ్యవస్థలో చనిపోయిన వ్యక్తిని సెయింట్ చేయాలంటే 2 అద్భుతాలు చూపాలి. కనీసం 5 సంవత్సరాలు వేచి ఉండాలి. మత వ్యాపారంలో పోప్ ఆరితేరిన వ్యక్తి కనుక తెరిసాను సెయింట్ చేయడానికి అక్టోబర్ 19, 2003లో తొలి ప్రక్రియ ప్రకటించాడు. పశ్చిమ బెంగాల్లో ఆదివాసీ కుటుంబానికి చెందిన మోనికా బస్రా అనే ఆమెకు 5 పిల్లలు. ఆమెకు చికిత్స చేయగా కడుపులో గడ్డ వచ్చింది. బాలూర్ ఆస్పత్రిలో డా రంజన్ చికిత్స చేయగా గడ్డపోయింది. మోనికా బస్రా కలలో తెరిసాను చూసినట్లు, ఆమె సమాధిని సందర్శించినట్లు, కడుపులో గడ్డ మాయమైనట్లు కథ సృష్టించారు. అది సరైనది కాదని ఆమె భర్త సీకో అన్నాడు. తరువాత వారి పిల్లల్ని క్రైస్తవబడిలో చేర్చడం, వారికి కొంత భూమి సమకూర్చడంతో అద్భుత కథ నిజమేనని చెప్పించారు.